ఈ రోజున మొన్న జరిగిన మే పదమూడు జరిగినటువంటి ఎలక్షన్స్ లో మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం అందరూ కూడా ఎంతో కష్టపడి చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈ రోజున మన శాసనసభ్యులు మనందరినీ కూడా ఆత్మీయ సత్కారం ద్వారా, ఒక సమ్మేళనం ద్వారా మమ్మల్ని మమ్మల్ని అందరినీ కలాలని చెప్పేసి అని ఆయన ఈ రోజు మన కొప్పవరం గ్రామం రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు సతీ సూర్యనారాయణ రెడ్డి, ఆదిలక్ష్మి దంపతులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి చాలా సంతోషం.
థౌజండ్ కంటే కూడా వంద రెండు వందలు ప్లస్ అయినా అవ్వచ్చు కదా. ఏదండి? వంద రెండు వందలు ప్లస్ అయినా అవ్వచ్చు కదా థౌజండ్ మీద.
మొన్న జరిగిన ఎలక్షన్స్ మనం మనంతా కూడా చాలా
ప్లస్ అవకాశం ఉందండి.
ఆ?
కష్టపడి పనిచేయడం జరిగింది.
థౌజండ్కి ప్లస్ అవకాశం ఉంది, థౌజండ్ గ్యారంటీ.
మరి ఈ మనతోటి కూడా డాక్టర్ గారు, మన ఊరు అదృష్టం ఏంటంటే ఎలక్షన్స్ లో ఈ క్యాంపెయిన్ లో మన డాక్టర్ గారు, మన డాక్టర్ గారు సతీమణి ఆదిలక్ష్మి గారు కూడా ఇద్దరు కూడా మన ఊరికి మన ఊరు తిరిగి తిరిగి ఇంటింటి ప్రచారం చేయడం చేయడం జరిగింది. మరి అదే విధంగా కార్యకర్తలు అందరూ కూడా మాకు ఎంతో సహకరించి ఆ ఎలక్షన్ ఈ ఉంటూ మరి మన ఎవరో కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏవో రకరకాల మాటలు అనుకోవడం జరుగుతుంది. కానీ ఈ రోజు చెప్తున్నా, కొప్పవరం మెజారిటీ అనేది ఒక మనం ఊహించిన మెజారిటీ అయితే మనకి వస్తుంది. దాని గురించి ఏ విధమైన సందేహం మనం మన కంగారు అవసరం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు మన మైండ్ బ్లాక్ చేయడానికి, మనం ఏదో మళ్ళీ అధైర్యపరచడానికి మీరు పందేలు కాయండి, పందేలు కాయండి, పందేలు కాయండి అంటారు. పందేల సంస్కృతి మాకు లేదురా బాబు అంటాం. ఏం చేద్దంటే కోడి పందేలు అన్నా ఏ పందేలు వాళ్ళు ఆడుకుంటారు, మాకు అవసరం లేదు. మన పందెంలో కొట్టడమే మన ధైర్యం, మన పందెం కొడతాం, అందులో డౌట్ లేదు అని చెప్పేసి ఈ సభాపూర్వకంగా నేను తెలియజేసుకుంటూ మిగతా మాటలు జూన్ నాలుగు తారీఖు మనం మాట్లాడుకుందామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.